కలను కనిన ప్రవక్త కల చెప్పవలెను.
కల కనిన ప్రవక్త ఆ కలను చెప్పవలెను.
నా వాక్కు ఎవనికుండునో వాడు సత్యమును బట్టి నా మాట చెప్పవలెను.
నా వాక్కు ఎవనికుండునో వాడు సత్యమును బట్టి నా మాట చెప్పవలెను. దేవునికి స్తోత్రం. ఏమంటున్నాడండి? వాడు సత్యమును బట్టి నా మాట చెప్పవలెను. దేవుని మాట బలమైనది. ఏ మాట అయినను మనం చదువుకున్నాం, నిరర్ధకము కానేరదు.
కానేరదు.
దేవుడు చెప్పిన మాట ఏ మాట అయినను నిరర్ధకము కానేరదు. కాబట్టి ఆ మాట చెప్పవలెను. ధాన్యముతో చెత్తకు ఏమి సంబంధము?
చెత్తకు ఏమి సంబంధము? ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు.
నా మాట విలువైనది కాదా?
దేవునికి స్తోత్రం. యెహోవా వాక్కుతో చెప్పబడిన మాట చాలా విలువైనది. ధాన్యముతో చెత్తకు ఏమి సంబంధము? ధాన్యంతో చెత్తకు అంటున్నాడు. ఏమంటున్నాడు? మాటల గురించి చాలా విలువైన మాటలు. పనికి మాలిన మాటలు ఉంటాయి, దుష్టుని ఆలోచన కలిగించే మాటలు ఉంటాయి, దుష్టుని తలంపులు కలిగించే మాటలు ఉంటాయి, వంకరి మార్గంలో నడిపించే మాటలు ఉంటాయి, పాపము చేసే మార్గాలు ఉంటాయి, శారీరక కోరికలు తీర్చుకునే మాటలు ఉంటాయి, గలిబిలులు సృష్టించే మాటలు ఉంటాయి, కుటుంబానికి కుటుంబానికి కలతలు రేపే మాటలు ఉంటాయి. ఆలోచన చేయండి. మరి చెత్త మాటలంట ఇవి ఏ మాటలండి? నేను చెప్పే మాట కాదు ఇది, బైబిల్ చెప్తున్న మాట. చెత్త మాటలతో ధాన్యముకి ఏమి సంబంధము? బలమైన మాట కావాలి. ధాన్యం అంటే ఎట్లుంటది? ధాన్యం అని దేన్ని అంటారు? గింజలు ఉండాలి, గింజల్లో పప్పు ఉండాలి. దేవునికి స్తోత్రం. ఆ గింజలు బరువెక్కితే ఈ ధాన్యమును చేటలో వేసి చెరిగేవారు ఇదివరకు. ఇప్పుడు అంతా ఫ్యాన్లు వచ్చేసినాయి, పంకాలు వచ్చేసినాయి కదా. ఈ పంకాల ద్వారా శుభ్రం చేసేసుకుంటున్నారు. చెత్త అంతా ఒక పక్కకు పోతుంది, ధాన్యం అంతా ఒక పక్కన నిలబడి ఉంటుంది. దేవునికి స్తోత్రం. గట్టి ధాన్యము, బలమైన ధాన్యము. ఈ ధాన్యము ఉపయోగపడేది, ఈ ధాన్యము విలువైనది. ఈ ధాన్యము అది తినుట ద్వారా మనుషుడు బ్రతుకుతాడు. దేవునికి స్తోత్రం. అందుకే మంచి మాట మాట్లాడాలంట. ధాన్యముతో చెత్తకు ఏమి సంబంధము? ఇదే యెహోవా వాక్కు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఆత్మతో సత్యముతో ఇంటేనే అర్థమవుతుంది ఈ మాట. మరి ఏ మాట వినాలి మనం? ధాన్యము గుర్తు కలిగిన మాట వినాలా, చెత్త కలిగిన మాట వినాలా? మనలో ఉన్న విలువలను గుర్తించడం. ఈ విలువ కలిగిన ధాన్యము కలిగిన మాటలు దేవుని మాటలు ఇవి. దేవునికి స్తోత్రం. ఈ రోజుల్లో దేవుని మాటలు గుర్తించరంట. ఏదో కావాలి వారికి ఒక ఘనత, ఏదో కావాలి ఒక గొప్ప, ఏదో కావాలి ఒక పేరు ప్రఖ్యాతలు అని గుర్తించి నన్ను అందరూ చూడాలి, అందరూ బాగుంది అనాలి అనే చోటకే మనం పరుగులు తీస్తాం. కానీ ధాన్యము కలిగించే మాటల దగ్గరికి రానే రాము. కారణం ఏంటంటే కడవరి దినాలు, దుర్దినాలు, చెడ్డ దినాలు, భయంకరమైన దినాలు, ఎన్నిక చేయని పరిస్థితులను బట్టి తీసివేసిన రాయి మూలకు తలరాయి అయినట్లుగా దేవుడు దానిలోనే బలము కలిగిస్తాడు. తీసేసిన రాయి మూలకు తలరాయిగా మారిపోతుంది. కారణం ఏంటంటే ఎవరైతే మనం ఇష్టం లేదనుకుంటున్నామో, ఎవరైతే మనం గెంటేస్తున్నామో, ఎవరినైతే మనం తెంచేస్తున్నామో, ఎవరినైతే మనం లెక్క చేయట్లేదో వారిని దేవుడు ఎన్నుకుంటాడు. దేవునికి స్తోత్రం.
ఉంది, బైబిల్ గ్రంథంలోనే ఉంది. దేవుడు ఎవరిని ఎవరిని ఎన్నుకున్నాడు. అందుకే చెప్పబడిన మాట బలమైనది ఉండాలి. దేవునికి స్తోత్రం. ఆయన అంటున్నాడు, నా మాట 29లో అంటున్నాడు, నా మాట అగ్ని వంటిది కాదా, బండను పగులగొట్టు సుత్తి వంటిది కాదా?
బండను పగలగొట్టు
నేను ఈ మాటలు చెప్తున్నాను. ఏం చెప్తున్నాడు ఆయన? అగ్ని వంటి మాటలు చెప్తున్నాడు దేవుడు. బండను పగులగొట్టు సుత్తి వంటి మాటలు చెప్తున్నాడు దేవుడు. మనం ఏ మాటలు వింటున్నాము? బండను పగలగొట్టు సుత్తి వంటి మాటలు వింటున్నామా? అగ్ని వంటి మాటలు వింటున్నామా? చెత్త మాటలు ఉన్నాయి అంటండి. ఎంత భయంకరమో చూసారా? పొట్టు పొట్టు అంటారు. చెత్త అని ఎందుకన్నాడంటే దేవుడు? చెత్త అంటే గాలికి చెదరగొట్టు పొట్టు వలె. ధాన్యము గాలికి చెదిరిపోదు. అందుకే పంకాలు పెట్టి తిప్పుతారు ధాన్యాన్ని. తిప్పి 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 ధాన్యాన్ని కొట్టములో కూరుస్తారు. చెత్తనంతా, చెత్తనంటే పొట్టునంతా ఏం చేస్తారండి? వేరుపరుస్తారు, వేరుపరుస్తారు. దేవుని సన్నిధిలో చెత్త మాటలు రావు. దేవుని సన్నిధిలో పొట్టు మాటలు రావు. ధాన్యము కలిగించే మాటలు ఉంటాయి. ఒక మనిషిని బలపరిచే మాటలు, ఒక మనిషిని సంతోషపరిచే మాటలు, ఒక మనిషిని ఆరోగ్యపరిచే మాటలే ఉంటాయి. దేవునికి స్తోత్రం. సామెతల గ్రంథంలో రాయబడి ఉంది, జీవము కలిగిన మాట మాట్లాడాలంట. జీవము కలిగిన మాట చెప్పాలి. దేవునికి స్తోత్రం. ఏం చెప్పాలి? జీవం కలిగిన మాట చెప్పాలంటే, అమ్మో నీకు జ్వరం వచ్చిందమ్మా, ఎన్ని రోజులు అవుతుంది? 3 రోజులైనా తగ్గట్లేదండి అంటే, ఇంకా తగ్గదేమోనమ్మా, ఏమన్నా అయిపోతావేమో మమ్మల్ని వదిలిపెట్టి అంటే ఎట్లుంటది? ఎట్లుంటదండి జీవం కలిగిన మాట అది? అమ్మ వర్షంలో తడుచుంటావు, జ్వరం వచ్చింది, తగ్గిపోద్ది, కొంచెం వేడి నీళ్ళు తాగు, వర్షంలో తడవకు, జ్వరం తగ్గిపోద్దని కొన్ని మాత్రలు ఇచ్చి కొన్ని బలమైన మాటలు చెప్తారు. ఇంక ఈ జ్వరం తగ్గదమ్మా నీకు, ఈ తలకాయ పోటు తగ్గదమ్మా అని బలహీనమైన మాట చెప్పేమనుకో, జీవము కలిగిన మాట చెప్పాలి. ఎవరికైనా చెప్పండి, అప్పులు తీరిపోతాయి, శోధనలు తీరిపోతాయి, బాధలు తీరిపోతాయి అని ప్రసంగాలు ఎందుకు చేస్తున్నారు చెప్పండి? వారిని ధైర్యపరచడానికి. అప్పులు చేసేసుకుని వాళ్ళు నీరు గుండడిపోయి, నీరసగిలిపోయి, కృంగిపోయి, కృషించిపోయి కొంతమంది చనిపోతూ ఉంటుంటే నేను ఇదే అనుకుంటాను, ఒక్కసారి నా దగ్గరకు వస్తే బాగుండు, వాళ్ళు ఆత్మహత్య చేసుకుని చనిపోకుండా బ్రతికేవారు అనుకుంటాను నేను. ఎందుకంటే ఒక బలమైన మాట చెప్తాను నేను. అలాంటి దైవజనుడు ఎవరైతే వాక్యమును ధ్యానించి వారిని ఇతరులను ప్రేమించి వారిని ప్రోత్సహించాలని ఇష్టపడతారో అటువంటి దైవజనులందరూ కూడా బలమైన మాటే చెప్తారు. దేవునికి స్తోత్రం. చాలా మంది ఏం చేస్తారు తెలుసా? బలపరిచే మాట చెప్పేవారు లేక ఏం చేస్తారండి? ఒంటరిగా కూర్చుని ఆలోచించి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఈ లోకంలో. చాలా విలువైన మాటలు ఇవి. నీవు చెప్పే మాట ఎవరిని బ్రతికిస్తుంది? నీ మాట వలన నీ భర్త సంతోషంగా ఉంటున్నాడా? నీ మాట వలన నీ భార్య సంతోషంగా ఉంటుందా? నీ మాట వలన నీ బిడ్డలు సంతోషంగా ఉండగలుగుతున్నారా? నువ్వు మాట్లాడే మాట వలన, నువ్వు చెప్పే మాట వలన నీ తల్లిదండ్రులు సంతోషంగా ఉండగలుగుతున్నారా అంటే బలము కలిగే మాటలు చెప్పాలి.
చెప్పిన మాటకు లోబడాలి, దేవుని వాక్యానికి లోబడాలి, దేవునికి ఇష్టలుగా బ్రతకాలి. ఆయన అంటున్నాడు 30వ వచనంలో, కాబట్టి తమ జతవాని ఎదుట నుండి నా మాటలను దొంగిలించు ప్రవక్తలను నేను విరోధిని.
విరోధిని. ఇదే యెహోవా వాక్కు.
చూసారా వీళ్ళు ఏం చేస్తారు చూసారా? ఏదైనా ఒక బలమైన మాట చెప్పేవనుకోండి, చాలా లోతైన మాటలు ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. బైబిల్ గ్రంథమును ధ్యానించి అప్పుడు వాక్యం చెప్పడానికి నిలబడాలి. ఏదో కచ్చపిచ్చిగా చదివేసి ఒక నవల చదివినట్లు వాక్యాన్ని చెప్పడానికి నిలబడకూడదు. ఏమంటున్నాడు చూడండి. మనం అందుకే ఆలోచించి అబ్జర్వేషన్, అప్లికేషన్, ఇంటర్ప్రిటేషన్ చేసుకుని ఇతరులని అనడానికి ఇష్టపడకూడదు, ఇతరుల్ని ప్రేమించడానికే ఇష్టపడాలి. దేవునికి స్తోత్రం. వీళ్ళు ఏం చేస్తున్నారు చూసారా? కాబట్టి తమ జత పని వారి యొద్ద నుండి నా మాటలను దొంగిలించి, ఎక్కడెక్కడో ప్రసంగాలు దొంగిలిస్తారు కదా, ఎక్కడెక్కడో ప్రసంగాలు దొంగిలించి ఏ మాట చెప్పాలి?
నా మాటలు దొంగిలించు ప్రవక్తలకు నేను విరోధిని.
అది ఏది పడితే అది స్వబుద్ధిని ఆధారం చేసుకుని మన సొంత ఆలోచనలు చెప్పకూడదు. దేవుని వాక్యం దేవుడు ప్రేరేపిస్తేనే మాట్లాడాలి. దేవుని వాక్యం పొల్లైనను సున్నైనను తప్పులు చెప్పేమనుకోండి, శాపగ్రస్తులమైపోతాం. అది గమనించి చెప్పే మాట అబద్ధమా నిజమా అని గ్రహించాలి. వినేవాడు కూడా అబద్ధమా నిజమా అని గ్రహించాలి. చాలా జాగ్రత్తగా ఆలోచించి నడుచుకోవాలి. దేవునికి స్తోత్రం. ఏమంటున్నాడు?
కాబట్టి తమ
జతవాని యొద్ద నుండి నా మాటలను దొంగిలించు ప్రవక్తలను నేను విరోధిని. దేవుని సేవకులతో జత చేసి సావాసం చేసి ఆ ప్రవక్తల యొద్ద నుండి నా మాటలు దొంగిలించు ప్రవక్తలకు నేను విరోధిని అంటున్నాడు.
వారు నా మాటలు దొంగిలి విరోధిని.
ఎదటి వాని మాటలు దొంగిలించి, మాటలు కూడా దొంగిలిస్తారంట. చెప్పి అబద్ధముగా త్రిప్పుకుని కూడా వ్యాపారం చేసేవాళ్ళు ఉన్నారు. లాభము కొరకు, ఏమండి, పేరు కొరకు, ప్రఖ్యాత కొరకు ఆశించి అటువంటి మాటలు చెప్పి గనులుగా మార్చబడుతూ ఉండేవారు ఉన్నారు. అబద్ధ ప్రవక్తలు అంటాడు వారిని. ఏమంటాడండి? అబద్ధ ప్రవక్తలు ఉన్నారు. ఇదే యెహోవా వాక్కు.
దేవోక్తులను ప్రకటించుచు
31వ వచనంలో స్వేచ్ఛగా నాలిక నాడించుకొనుచు దేవోక్తులు ప్రకటించుచు ప్రవక్తలకు నేను విరోధిని.
దేవోక్తులను ప్రకటించు ప్రవక్తలకు
స్వేచ్ఛగా నాలుక నాడించుచు దేవోక్తులు ప్రకటించు ప్రవక్తలకు నేను విరోధిని అంటున్నాడు.
దేవోక్తులు ప్రకటించు ప్రవక్తలకు నేను విరోధిని.
మాయా ప్రయత్నములు ప్రకటించి వాటిని చెప్పుచు అబద్ధముల చేతను మాయ ప్రగల్భాల చేతను, చూసారా, ప్రజలను దారి తొలగించు వారికి నేను విరోధిని.
అబద్ధముల చేతను మాయ ప్రగల్భముల చేతను ప్రజలను దారి తొలగించు వారికి నేను విరోధినై ఉన్నాను.
మాయా ప్రయత్నములు ప్రకటించి వాటిని చెప్పుచు. మన మాట ఏంటి?
అబద్ధముల చేత
మన సబ్జెక్ట్ ఏంటి? ఏం చెప్తున్నాము మనం?
మాట
ప్రజలకు ఏమి చెప్తున్నాము? ప్రజలు ఏమి వింటున్నారు? మనం చెప్పే మాట ఏంటి? ప్రజలకు ఏం చెప్తున్నాము? మనం ఏం చెప్తున్నాం అంటే ప్రజలు ఆయా స్వప్నములను ప్రకటించి వాటి చొప్పున అబద్ధముల చేతను
వాటి చొప్పున అబద్ధముల చేతను మాయ చేతను
మాయా ప్రబల్గల చేతను నా ప్రజలను దారి తొలగించు వారికి నేను విరోధినై ఉన్నాను.
నా ప్రజలను దారి తొలగించు వారికి నేను విరోధినై ఉన్నాను.
ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు.
నేను వారిని పంపలేదు, వారికి ఆజ్ఞ ఇయ్యలేదు, వారు ఈ జనులకు ఏ మాత్రమును ప్రయోజకులు కారు.
పంపలేదు, వారికి ఆజ్ఞ ఇయ్యలేదు. వారు ఈ జనులకు ఏమాత్రమును ప్రయోజకులు కారు కారు.
ఇదే యెహోవా వాక్కు. దేవునికి స్తోత్రం. ఎవరెవరో చెబుతారు మాటలు, ఆ మాటలు విని గలిబిలులు సృష్టించుకుంటారు. వారి జీవితంలో ఒక్కటి ప్రయోజనకరమైనది ఉండదు. అబద్ధముల చేతను మాయో ప్రబలగల్ల చేతను ఆ మాటలు పలకకూడదు. నా ప్రజలు దారి తొలగించి వారు ఉన్నారంట.
దారి తొలగించు
దేవుని ప్రజలను దారి తొలగించి ఇది గొప్పది, అది గొప్పది. చాలా మంది ప్రవక్తలు ఉన్నారు చూసారా. వాళ్ళు అంటారు, నేను ప్రశ్నించినప్పుడు ఏంటండి ఇలా చేయకూడదు కదా అంటే, ఏదో కక్ష చేతనో మిష చేతనో ప్రేమ చేతనో దేవుని వాక్యం ప్రకటించాలి కదండి, పౌలు గారే అన్నాడుగా, అందుకే ఏదో ఒక రీతిగా చెప్పేస్తున్నా వాక్యం అంటారు. అలా చెప్పకూడదు. ప్రేమ చేతనే పలకరించాలి ప్రజలను. ప్రేమగా చెప్పే ప్రజలను దేవుని మార్గంలో నడిపించాలి. అబద్ధపు మాటలు చెప్పకూడదు. అటు వారికి శ్రమ కలుగుతుంది, దేవుడు విరోధైపోతాడు. సత్యమైన మాటలే పలకాలి. బండను పగులగొట్టే సుత్తు వంటి మాటలు చెప్పాలి. ఏమండి, అగ్ని వంటి మాటలు చెప్పాలి ప్రజలు. లోక సంబంధమైన క్రియలు జరిగించుకునే వారికి నేను విరోధిని అంటున్నాడు. వారి యొక్క ఘనత కొరకు, వారి పేరు కొరకు, వారి ప్రఖ్యాత కొరకు, వారి గొప్పతనం కొరకు, వారి ఆలోచనలు నెరవేర్చుకోవడానికి, వారి కోరికలను తీర్చుకోవడానికి చెప్పే మాటలను బట్టి నడుచుకునే వారికి శ్రమ కలుగుతుంది. అట్టి వారికి దేవుడు విరోధిగా ఉంటాడు. ఆ మాటలు వినకూడదు. వారికి నేను ఆజ్ఞ ఇయ్యలేదు, వారికి నేను చెప్పమని చెప్పలేదు, వారిని నేను పంపించలేదు. ఈ జనులకు ఏమాత్రమును ప్రయోజకరము కాదు ఈ మాటలు వినుట వలన. దుష్టుడు గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఉంటాడు. పొట్టుని వేరుపరుస్తానంటాడు యేసుక్రీస్తు వారు. ఏమంటాడండి? చేటలో ధాన్యములు వేసి గోధుమ గింజలు చెరుగుతుంటే గింజలు వేరుగాను పొట్టు వేరుగాను ఉంటది. ఈ పొట్టుని ఏం చేస్తాడండి? అగ్ని చేత కాల్చి వేస్తాడు. ఈ గింజలు పరలోక రాజ్యంలో చేరుస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం. పొట్టుగా ఉన్నామా? దేవుని మాటల వలన ఒక్కడ రక్షింపబడితే చాలు, మనసులో అనుకుంటే చాలు. ఈ మాట వలన నేను నా తల్లిదండ్రులు చెప్పే మాట వింటాను, నా టీచర్స్ చెప్పే మాట వింటాను, దైవజనుడు చెప్పే మాట వింటానని మనసులో అనుకుంటే చాలు. రాత్రి ఒక బిడ్డ అట్లానే ఉంది, నేను అనుకుంటున్నాను కానీ చేయలేకపోతున్నాను నాయన అని చెప్పింది మాకు. ఎంతో మోకరించి ప్రార్థన చేశాం. దేవునికి స్తోత్రం. చేయాలి, చేస్తేనే ఆశీర్వాదం ఉంటుంది. దేవునికి స్తోత్రం. దేవుడు చెప్పిన మాట మొదట మనం ఏం చెప్పుకున్నాం? దేవుడు చెప్పిన మాటలో ఏది నిరర్ధకము కానేరదు అని చెప్పుకున్నాము. మరలా రెండో మాట ఏంటంటే, ప్రభువు చెప్పిన మాట ఆయన నామమును బట్టి ప్రార్థన చేయ వారందరూ రక్షణ పొందుదురు అని దేవుడు చెప్పుచున్నాడు. దేవునికి ప్రభువు మీరు ఆవగింజంత విశ్వాసము కలిగి వారైతే ఈ కంబళి చెట్టు చూచి నీవు వేళ్లతో కూడా పెళ్ళగింపబడి సముద్రములో నాటబడమని చెప్పినప్పుడు అది మీకు లోబడును.
వేళ్ళతో కూడా నాటబడమని చెప్పినప్పుడు అది మీకు లోబడును.
దేవునికి స్తోత్రం. ఈ కంబళి చెట్టు వేళ్లతో సహా పెళ్ళగింపబడి సముద్రంలో నాటబడాలంట. అంటే అది నాటబడద్దంట. చెప్పిన మాట అంత బలంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఒక సేవకుడు వాక్యం చెప్తున్నాడు అనుకోండి, ఆ సేవకుడు అంటే మనకి ఇష్టం లేదనుకోండి, వాక్యం ఎలా హృదయంలోకి వెళ్తుంది? వాక్యం ప్రకారం ఎలా జీవిస్తాం? ఆ సేవకుడు అంటే మనకి ఇష్టం లేదుగా. దేవునికి అనుకూలముగా ఆ దైవజనుడు చెప్పే మాటలు చాలా అమూల్యమైనవని ఇష్టపడితేనే కదా వినేది. ఇష్టపడకుండా ఎట్టంటాం? దేవునికి స్తోత్రం. ఆ మాట పలికినప్పుడు దానిని అంగీకరించాలంట. సేవకుడు చెప్పే మాట అంగీకరించకపోతే నీకు కూడా కార్యాలు జరగవు. ఆ చెప్పిన మాట నీ హృదయంలోనికి రాదు, నీ ఇంటిలోనికి రాదు. ఆ దైవజనుడు చెప్పిన మాట అంగీకరించాలి. యెహెజ్కేలు గ్రంథము 3వ అధ్యాయం 10వ వచనంలో, మరియు నరపుత్రుడా, చెవియొగ్గి నేను నీతో చెప్పు మాటలన్నిటినీ చెవులారా విని నీ మనసులో ఉంచుకొనుము. దేవుడు చెప్పిన మాటలు చెవులారా వినాలి, మనసులో దాచుకోవాలి. దేవునికి స్తోత్రం. దేవుని దగ్గర నుంచి ఏ మాటలు వస్తాయండి? జ్ఞానము కలిగించే మాటలు, బ్రతికించే మాటలు మనం చదువుకున్నాం కదా. మనల్ని జీవింప చేయు మాటలు కలిగి ఉండాలి. చెప్పబడిన మాటలు వారు వాడుకుంటున్నారు కానీ దేవునిని వారి హృదయంలోనికి చేర్చుకోవట్లేదు, దేవునిని వారి ఇంటిలోకి చేర్చుకోవట్లేదు. దేవుడు చెప్పిన మాట తీసుకుని బ్రతకడానికి ఇష్టపడతారు కానీ దేవుణ్ణి అంగీకరించట్లేదంట, దేవుణ్ణి ఇష్టపడట్లేదంట ప్రజలు. మనం దేవుడు చెప్పే మాటలు హృదయంలో భద్రపరుచుకుంటున్నామా లేదా అనేది ముఖ్యం. 12వ అధ్యాయం 9వ వచనం, ప్రసంగి జ్ఞాని అయి ఉండెను, అతడు జనులకు జ్ఞానము బోధించెను, అతడు ఆలోచించిన సంగతులు పరిశీలించి అనేక సామెతలు అనుక్రమపరిచెను.
అతడు జ్ఞానములకు జ్ఞానం బోధించెను. అతడు ఆలోచించిన సంగతులు పరిశీలించి అనేక సామెతలు మాటలు చెప్పుటకు పూనుకొనెను.
ప్రసంగి ఇంపైన మాటలు చెప్పుటకు పూనుకొనెను. ఏ మాటలు చెప్తున్నాడంటండి ప్రసంగి?
సత్యము గూర్చిన మాటలు
ఏం చెప్తున్నాడు? ఆయా రాజులు, ఆయా దేశాల్లో ఉన్న ప్రజలు పడవల మీద ప్రయాణం చేసి, ఆ పడవల మీద ప్రయాణం చేసి ప్రసంగి భక్తుని దగ్గరికి వచ్చి కూర్చునేవారంట జ్ఞానమైన మాటలు నేర్చుకోవడానికి. షేబా దేశపు రాణి కూడా ఆ జ్ఞాని అయిన సొలొమోను దగ్గరికి వచ్చి జ్ఞానము నేర్చుకోవడానికి ఇష్టపడింది. దేవునికి స్తోత్రం. ప్రసంగి ఇంపైన మాటలు చెప్పుటకు పూనుకొనెను, సత్యమును గూర్చి మాటలాడు యథార్థ భావముతో వ్రాయుటకు పూనుకొనెను.
పూనుకొనెను. సత్యము గూర్చిన మాటలు వ్రాయి జ్ఞానులు చెప్పు మాటలు యథార్థ
దేవునికి స్తోత్రం. ఇంపైన మాటలు చెప్పుటకు పూనుకొనెను, సత్యమును గూర్చి మాటలు యథార్థ భావముతో వ్రాయుటకు పూనుకొనెను.
పూనుకొనెను.
జ్ఞానులు చెప్పు మాటలు ములుకొనల వలెను చక్కగా కూర్చబడి బిగగొట్టబడి మేకువలెను ఉన్నవి.
మూలు చక్కగా కూర్చబడి బెదగొట్టబడి మేకు వలెను అవి కాపరి వలన అంగీకరించబడి ఉన్నవి.
అవి ఒక కాపరి వలన అంగీకరించబడి ఉన్నవి. దేవునికి స్తోత్రం. చూసారా? దేవుని సేవకుని వలన ఈ జ్ఞానమైన మాటలు అంగీకరించబడి ఉన్నవి. దేవునికి స్తోత్రం. ఇదియుగాక నా కుమారుడా, హితోపదేశము వినుము, పుస్తకములు అధికముగా రచింపబడును, దాని అంతము లేదు.
పుస్తకములు అధికముగా దానికి అంతము లేదు. విస్తారముగా విద్యాభ్యాసము చేయుట దేహమునకు ఆయాసము
విస్తారముగా విద్యాభ్యాసము చేయుట దేహమునకు ఆయాసము కలిగించును. ఎంత చదివినా, ఎన్ని పుస్తకాలు రాసినా, ఏమంటే ఎంత జ్ఞానమును సంపాదించేమని చెప్పుకుంటున్నా, ఘనత వహించినా, ఏమంటే ఎంతమంది వచ్చి మన దగ్గరకు వచ్చి మనల్ని పొగిడినా అదంతయు వ్యర్థమే. కానీ 13వ వచనంలో అంటాడు, ఇదంతయు వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకునవలెనని మానవ కోటికి ఇది ఏ విధి.
ఇదంతా వినిన తరువాత దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కట్టడలను మానవ ఇదే
దేవునికి స్తోత్రం. చూసారా ఎంత చక్కని మాట ఎక్కడి వరకు వచ్చేసిందో. మాట చెప్పుట వలన, మాట వినుట వలన వచ్చే శ్రేష్టకరమైన మాటలు ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటానికే ఈ మాటలన్నీ చెప్తున్నాం. దేవునికి స్తోత్రం. ఎన్ని సంపాదించినా, ఎంత ధనం ఉందని చెప్పుకుంటున్నా, ఏమంటే ఎన్ని ఆస్తులు అంతస్తులు ఉన్నాయని చెప్పుకుంటున్నా, దేవుని యందు భయభక్తులు కలిగి లేవనుకోండి అంతా వృధా అంటున్నాడు బైబిల్ గ్రంథంలో. మరి ఏం చేయాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. 14వ వచనంలో అంటున్నాడు, 14వ వచనంలో గూఢమైన ప్రతి అంశమును గురించి దేవుడు విమర్శ చేయనప్పుడు ఆయన ప్రతిక్రియను అది మంచిదే గాని చెడ్డదే గాని తీర్పులోనికి తెచ్చును.
గూఢమైన ఆయన ప్రతిక్రియను అది మంచిదే కానీ చెడ్డదే కానీ జ్ఞానం చెప్పు మాటలు వలెను చక్కగా తూర్చబడి విరగొట్టిన మేకు వలెను ఉన్నవి.
జ్ఞానము చెప్పు మాటలు మునుకొలలు వలెను, చక్కగా తూర్చబడి బిగగొట్టబడిన మేకు వలెను ఉన్నవి.
అవి కాపరి వలన అంగీకరింపబడినట్లున్నవి.
అవి ఒక కాపరి వలన అంగీకరింపబడి ఉన్నవి. దేవునికి స్తోత్రం. దేవుని సేవకుడు చెప్పే మాట వలన అంగీకరింపబడి ఉన్నవి.
అంగీకరింప.
దేవునికి స్తోత్రం. మనం దేవుని మాట వినాలి, దేవుని మాటకు లోబడాలి. దేవుడు చెప్పే మాటకు లోబడి ఆయన మాటను అంగీకరించి నడుచుకున్నట్లయితే మన జీవితంలో దేవుడు మేలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ మాటను ధ్యానం చేసుకుందామా? ప్రభువా, నీ మాట వినాలి, నువ్వు చెప్పిన మాటకు విశ్వాసం ఉంచిన ఎడల, మాటను అంగీకరించిన ఎడల నేను బ్రతుకుతాను తండ్రి, జీవిస్తాను, ఆరోగ్యం కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది. కీర్తనల గ్రంథంలో మేము ధ్యానం చేసుకున్నాం ప్రభువా, నిజమే తండ్రి, మాకు ఆరోగ్యం కలుగుతుంది. తలలు వంచండి, కళ్ళు మూసుకోండి. ప్రభువా నిజమే తండ్రి, నీవు చెప్పే మాటకు లోబడేవారముగా నాయనా, నీ మాటను అంగీకరించే వారముగా, మీ మాటను ఇష్టపడేవారముగా, కాపరి చెప్పే మాటకు లోబడేవారముగా ప్రభువా నిజమే తండ్రి, నీ మాటకు లోబడినట్లుగాను నీ మాటను అంగీకరించినట్లుగాను మమ్మల్ని తీర్చిదిద్దమని ప్రార్థన చేస్తున్నాను. నీ సన్నిధి కాంతి మా మీద ఉంచండి, ప్రకాశింపచేయండి. నీ సమాధానము తోడుగా ఉంచండి, నీ నెమ్మదిని తోడుగా ఉంచండి, నీ ఆశీర్వాద దీవెనలు మా జీవితంలో ఉంచండి. ఈ చెప్పబడిన మాటలు బిడ్డల హృదయాల్లో దాచుకుని భద్రపరుచుకుని నీ వాక్యమును అంగీకరించి బ్రతుకున్నట్లుగా సహాయం చేయండి, జీవించినట్లుగా సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఈ సమయమును, దినమును, పరిచర్యను మీ చేతులకు సమర్పించుకొనుచు ఈ వాక్యమంతటిని బిడ్డల జీవితాల్లో బలముగా పని చేయనట్లు ఈ చెప్పబడిన మాటలు వారి హృదయాల్లో, వారి కుటుంబాల్లో ఆశీర్వాదకరముగా మారునట్లుగా ప్రార్థిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట బ్రతిమలాడి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.